ఒకసారి గిది చూడుర్రి, చూసినాక మీరే చెప్తారు ఏంది అంటే. ఇగో గిది చూడుర్రి, ఇగో గిది ఎనుర్రి.
ఇయ్యలేదు, మేము ప్రోగ్రామ్ ఇయ్యలేదు,
కాదు, మేము బీఆర్ఎస్ నుండి ప్రోగ్రామ్ చేయలేము, అనౌన్స్ చేయలేదు.
ఎవరి ప్రోగ్రామ్ అది?
మేము ప్రోగ్రామ్ ఇయ్యలేదు.
ఎవరి ప్రోగ్రామ్ అది? నిరుద్యోగ వీళ్ళకి వీళ్ళ ప్రోగ్రామ్ ఇచ్చిరా బీఆర్ఎస్ ఏమన్నా? అంటే రాష్ట్రంలో ఎవడే ప్రోగ్రామ్ ఇచ్చినా బీఆర్ఎస్ వాళ్ళని తీసుకొని పోతారా? ఇక ఏం న్యాయం ఇది?
అసలు రాష్ట్రంలో మరి వెళ్ళిపోదాం.
ఏం న్యాయం ఇది?
మేము ప్రోగ్రామ్ ఇస్తే మమ్మల్ని అరెస్ట్ చేయండి.
ఎవరు నేను మాట్లాడతాను, నేను ఎవరు మాట్లాడాలా?
డీసీపీ గారు మాట్లాడితే
నేను మా నేను మాట్లాడతా కదా, మాట్లాడినాక మాట్లాడినా మాట్లాడియారా?
మేమైతే తీసుకుపోతాను మీరు అంటారు.
ప్రివెంటివ్ అరెస్ట్ అంటే దేనికోసం? ఎవరో ఎవరు ప్రోగ్రామ్ ఇచ్చినా వీళ్ళని తీసుకుపోతారా? ఎవరు ఇచ్చారు మరి ప్రోగ్రామ్?
మా దగ్గర నేరం చేస్తారని నేరం చేస్తాం?
మీరు అడగండి. ఏం నేరం చేస్తే ఎక్కడ నేరం?
సివిల్ లీడర్ల నేరం చేస్తాం, సివిల్ లీడర్ల నేరం చేస్తాం.
దేని మీద నేరం?
ఇప్పుడు ఇప్పుడు అరే ఆర్గ్యుమెంట్ కాదు, ఇప్పుడు మంత్రి గారు మాజీ మంత్రి గారు కూడా ఏమన్నా మా మీద ఒకవేళ అనుమానం ఉంటే మమ్మల్ని అందుకే మా మీద అనుమానం ఉంటే పొద్దుగాల మా ఇంట్లోకి వెళ్ళి ఎండగొట్ట పెట్టుకోండి.
దేని మీద నేరము కాదు బాస్. ఇప్పుడు బీఆర్ఎస్ రెండు విషయాలు ఇక్కడ మీరు మాట్లాడదు, నేనే ఉంటాను, నేనే ఉంటాను, మీరు మాట్లాడద్దు. వాస్తవం బీఆర్ఎస్ ఏదైనా ప్రోగ్రామ్ ఇస్తుంటే మీరు ఏదైనా ప్రివెంటివ్ అరెస్ట్ అన్నారు. ఈ రాష్ట్రంలో ఎవరో ప్రోగ్రామ్ ఇస్తే బీఆర్ఎస్ వాళ్ళని ప్రివెంటివ్ అరెస్ట్ చేయడం కరెక్ట్ కాదు. మీకు లేదు ఇంత ఇంకా అనుమానం ఉన్నదంటే వాళ్ళ ఇంటి దగ్గర ఇద్దరు మనుషులు పెట్టుకోండి, వాళ్ళ ఇంట్లో ఉంచండి, వాళ్ళకి ఏమి ఇబ్బంది కాదు.
ఫోర్ జీలో మైక్
అప్పుడు మరి మాట్లాడండి, మీరు ఇంటికాడ పెట్టుర్రి,
పట్టుకోవడానికి
సర్పంచులు బిల్లులు కూడా ధర్నా చేసినా మళ్ళీ తీసుకుపోతారు అన్న. మీరు తీసుకున్న పరిస్థితి
ఇంటికాడ పెట్టండి.
తెలుసా అన్న, తెలుసు మేము ఎందుకు వస్తాం?
తెలుసు మరి ఎందుకు
మాకు
ఈ రాత్రిపూట ఎందుకు ప్రివెంటివ్ అరెస్ట్? రాత్రిపూట ఎందుకు ప్రివెంటివ్ అరెస్ట్? హౌస్ అరెస్ట్ చేసుకో, హౌస్ అరెస్ట్ చేసుకో.
మేము ప్రోగ్రామ్ చేసుకున్నాం.
ప్రివెంటివ్ అరెస్ట్ ఎందుకు? పిఎస్ తీసుకపోయినాక పిఎస్ తీసుకపోయినాక ఏంటది?
మీకు మీరు ఇక్కడ బయటనే
నేను కోఆపరేటే చేస్తున్నా, నేను కూడా మిమ్మల్ని ఏం అడుగుతున్నా, ఒకసారి మీ బాస్ మాట్లాడండి. ఇట్లా అంటున్నారు, ఇట్లా అంటున్నారు, ఏం చేయాలనండి. మీ ఇష్టం, మీ డిసిషన్ మీ ఇష్టం. మళ్ళా ఒకసారి మా నా ముందు మాట్లాడు, నా ముందు మాట్లాడండి. దాంట్లో పోయేదేమున్నది? ఈ పక్కకు రండి, పక్కకు వచ్చి మాట్లాడండి ఒకసారి.
ఎమ్మెల్యే గారు చెప్పిన అడిగినట్టు మాట్లాడాలి కానీ
రాజకీయ హాస్పిటల్ దగ్గరకు వచ్చి తీసుకుపోవడా వాళ్ళు?
ఎమ్మెల్యే గారు మినిమం మాట్లాడాలి కదా.
రాజకీయ హాస్పిటల్ దగ్గరకు వచ్చి తీసుకుపోతారు.
హాస్పిటల్ కాడికి
కాదు, మా సార్ దగ్గర కూడా మేము ఉండద్దా? మరి మేము ఎందుకు తీసుకుపోతున్నారు మరి మమ్మల్ని? అవును, రేపు ఏం కాలేదు, మేమేం ఖాళీ చేయలేదు.
మేము కాల్ ఇస్తే వంద శాతం తీసుకుపోవాలి, మేము ఒప్పుకుంటాం.
పర్సనల్గా మేము ఖాళీ ఖాళీ చేయలేదు.
సిఏ గారు ఒకసారి మాట్లాడండి మీరు.
మరి
సిఏ గారు ఒకసారి మాట్లాడు, పక్కకు వచ్చి మాట్లాడదు, ఎందుకు రోడ్డు మీద మాట్లాడండి, పక్కకు వచ్చి మాట్లాడు.
చేసుకుంటే కూడా మేమే బాధ్యులమా?
ఫోన్ చేయమంటున్నారు. ఏమైంది ఏసీపీ గారు? ఎవరు కాదు, ఎవరిది ఎవరు ఎవరు కాల్కి ఎవరిని అరెస్ట్ చేస్తున్నారు? ఎందుకు ఇట్లా? మీరే బదనాం అవుతున్నారు, మీ గవర్నమెంటే బదనాం అవుతున్నారు, మీరే బదనాం అవుతున్నారు.
మేము ప్రోగ్రామ్ ఇస్తే మేము ప్రోగ్రామ్ ఇస్తే మమ్మల్ని అరెస్ట్ చేయండి.
ఎవరో నిరుద్యోగులు కాలిస్తే బీఆర్ఎస్ అధ్యక్షుడిని ఎందుకు అరెస్ట్ చేయాలి?
మేము దానికి యాక్సెప్ట్. మేము ప్రోగ్రామ్ ఇస్తే మమ్మల్ని యాక్సెప్ట్ గా అరెస్ట్ చేయండి.
ఏసీపీ గారు మీరు కాలిస్తే కాలిస్తే ఇంటి దగ్గర వచ్చి మనుషులు పోయి పాపం నిన్ననే పోయొచ్చు, నిన్న మొన్ననే పోయొచ్చు, ఇక రోజు తీసుకుపోతారా పాపం?
మేము ప్రోగ్రామ్ చేయలేదు. ప్రోగ్రామ్
ఆ వీళ్ళది కాదు, వీళ్ళది ఏం లేదు, నిరుద్యోగుల ప్రోగ్రామ్.
అన్న నమస్తే, అన్న నమస్తే. వీళ్ళకి దానికి సంబంధం లేదు. మీరు మీరు పోవన్న పోరు, లక్ష రూపాయలు ఇచ్చి పోరు బోర్డు బోర్డు
మీరు పోతారని చెప్పేసి లేదు లేదు, పోతే
మేము బోర్డు పడుతున్న అనుమానం ఉంటే మా వెనకాల కానిస్టేబుల్ పెట్టండి.
లేదు, కానిస్టేబుల్ పెట్టారు.
అన్న
ఇక్కడే ఉన్నది, నమ్మండి అయ్యా.
ఇప్పుడు పంపించండి. మేము ప్రోగ్రామ్ ఇస్తే వన్ అండ్ హాఫ్ మీరు అన్నట్టు మమ్మల్ని అరెస్ట్ చేసుకుని
రైట్, విన్నారు కదా ప్రజలారా, అర్థమైందా? ఏం లేదు, బీఆర్ఎస్వికి సంబంధించిన నేతలు ఎవరు నిరుద్యోగులు ఇచ్చిన దానికి పూర్తి స్థాయిలో బీఆర్ఎస్వికి సంబంధించిన రాష్ట్ర అధ్యక్షుడు gellu srinivas yadav మా బీసీ బిడ్డ, దాంతోపాటు హుజూరాబాద్లో ఇంతకుముందు పోటీ అభ్యర్థిగా నిలుస్తున్నాడు, తెలంగాణ ఉద్యమకారుడు. ఆనాడు తెలంగాణ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో కూడా ఎంత ఇబ్బంది పడ్డాడో, ఇవాళ మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో, ఆనాడు కాంగ్రెసే ఈనాడు కాంగ్రెసే, అంతే ఇబ్బంది పెడుతున్నది. అంటే తెలంగాణలో పూర్తి స్థాయిలో ఎవరో ప్రకటన చేసి మేము పూర్తి స్థాయిలో ముట్టడి చేస్తామంటే ఈరోజు పూర్తి స్థాయిలో వీళ్ళని అరెస్టు చేయడానికి సిద్ధపడ్డారట. ఇక ఇంతకంటే దారుణం, ఇంతకంటే ఘోరం ఏందో మీరే ఆలోచించాలి. దయచేసి చెప్తున్నా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరికి చెప్తున్నా, పోలీసు వ్యవస్థ ఎట్లున్నది అనేది మొన్న హైకోర్టు చెప్పింది. మీకు అంతెందుకు హైడ్రా గురించి కూడా ఏమన్నదో చెప్తా, చూపెడతాను నేను. నేను.